ఇటీవల కర్ణాటకలో ఓ భర్త తన భార్యతో గొడవపడి ఆమె ముక్కును కొరికి నమిలి తిన్న ఘటన మరొక ముందే మరో దారుణ ఘటన బీహార్లో జరిగింది. ఓ వివాదంలా కోపం పెంచుకున్న భార్య తన భర్త నాలుకను కొరికి నమిలి మింగేసింది. ప్రస్తుతం బాధితుడి ఆరోగ్యం కుదుటపడింది. అయితే ఈ ఘటనను కుటుంబ సభ్యులు మూఢనమ్మకాలతో ముడిపెడుతున్నారు. దెయ్యం పట్టడం వల్లే ఆమె అలా చేసిందని చెబుతున్నారు.
బీహార్ గయాలో ఓ భార్య తన భర్త నాలుకను కొరికి నమిలి మింగేసింది. తీవ్ర రక్తస్రావంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిన భర్త ముఖేష్ను కుటుంబ సభ్యులు గమనించి ఆస్పత్రికి తరలించడంతో ప్రాణాపాయం ప్రమాదం తప్పింది. ఓ విషయంలో భార్యాభర్తల మధ్య తీవ్ర వివాదం తలెత్తింది. కోపం పెంచుకున్న భార్య కొంతసేపటి తర్వాత భర్త దగ్గరకు వెళ్ళింది. నువ్వు ఏదో తాగావని నోరు తెరిచి నాలుక చూపించు అని అడిగింది. భర్త తన నాలుకను బయటపెట్టడంతో ఆమె గట్టిగా కొరికేసింది. ప్రస్తుతం అతడు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నాడు. మాట స్పష్టంగా రాకుండా తీవ్ర ఇబ్బంది పడుతున్నాడు. భార్యపై ఏదో అతీత శక్తి ఉండటం వల్లే ఆమె తన నాలుక కొరికేసిందని బాధితుడు ముఖేష్తో పాటు కుటుంబ సభ్యులు మూఢనమ్మకాలను విశ్వసిస్తున్నారు. తన భార్య రాత్రుళ్లు బయటకు వెళ్తోందని, ఒకసారి తన కుమార్తెతో కలిసి బాల్కనీ నుంచి దూకేసిందని తెలిపారు. స్థానికంగా ఓ వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లినా పరిస్థితుల్లో మార్పు లేదని ముఖేష్ చెప్పాడు. ఇప్పటి వరకు ఆ మహిళపై ఎవరూ పోలీసులకు ఫిర్యాదు చేయలేదు.